ఆ మధ్యన రామ్ చరణ్ అల్లు అర్జున్లు మల్టీ స్టారర్లో నటించబోతున్నారనే వార్త సెన్సేషన్ అయింది. అయితే అన్నారు కానీ ఇప్పటి వరకు ఆ చిత్రం గురించి మళ్ళీ ఎక్కడా వినిపించటం లేదు. కాకపోతే వీరిద్దరూ ఇప్పటికే ఒక మల్టీ స్టారర్ చిత్రంలో నటించారు. ఎవడో చిత్రంలో Ram Charan full length role చేయగా అల్లు అర్జున్ కొద్ది నిమిషాలు సందడి చేశారు. ఎక్కడా స్క్రీన్ మీద వీరిద్దరూ ఒకేసారి కనబడలేదు ఆ చిత్రంలో. అయితే ఇప్పుడు వీరిద్దరూ కలిసి ఓ చిత్రం చేయబోతున్నారట. ఇద్దరూ కలిసి నటించరట, కానీ ఆ చిత్రంలో ఇద్దరికీ ఒక సంబంధం ఉంటుందట. అల్లు అరవింద్ కన్నడలో హిట్ అయిన బహదూర్ చిత్రాన్ని తెలుగులో రీమేక్ చేయాలనుకుంటున్నారట. అయితే ఆ చిత్రం పక్కా యాక్షన్ ఎంటర్టైనర్గా ఉంటుంది కాబట్టి ఈ చిత్రాన్ని చరణ్తో రీమేక్ చేయాలని భావిస్తున్నారట అరవింద్. ఇక ఇందులో చరణ్ హీరోగా నటిస్తే బన్నీ వాయిస్ ఓవర్ అందిస్తాడని ఫిల్మ్ సర్కిల్స్లో టాక్ వినబడుతుంది. అయితే కన్నడలో తెరకెక్కిన బహదూర్ చిత్రానికి Kannada super star Puneeth Raj Kumar voice అందించాడు. ఇక ఆ సినిమాకి వాయిస్ ఓవర్ చాలా హెల్ప్ అయినందున ఇప్పుడు తెలుగులో అల్లు అర్జున్తో వాయిస్ ఓవర్ చెప్పిస్తే సినిమా సూపర్ హిట్ అవుతుందని అల్లు అరవింద్ నమ్మడం వల్లనే ఇలా ప్లాన్ చేస్తున్నారని అంటున్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.